నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము సహజంగా వింటుంటామండి, ఇంట్లో ఏదన్నా సమస్య ఉంది అనుకుందాం, లేదా పిల్లలు పుట్టట్లా, లేదా ఎప్పుడు అప్పులు పాలే, డబ్బే నిలవట్లా, మానసిక సమస్యలు ఒకటి, ఆరోగ్యాలు బాగోకపోవటం, మానసికంగా ఇబ్బందులు పడటం, గొడవలు, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు పడతా ఉండటం. ఇలాంటప్పుడు మనకి లేకపోయినా చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉంటారండి, పలానా ఇంట్లో ఉన్నావు కదా నువ్వు, ఇప్పుడు ఉంటున్న ఇల్లు కలిసి రావట్లేదేమో, మారిపోకూడదు ఎందుకు, ఆ ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయేమో, ఇలాంటి సలహాలు చెప్తుంటారు. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చెప్తారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అంటూ ఉంటారు. నిజంగా వీటిని మనం కనెక్ట్ చేసుకోవచ్చా? వాస్తుపరమైన ఇబ్బందులు ఉండటం వల్ల ఇలా జరగటానికి అవకాశాలు ఉంటాయంటారా?
ఉండొచ్చు, అన్నిసార్లు అది కాకపోనువచ్చు.
వచ్చు అది.
ఎందుకంటే సాధారణంగా చెప్తారు జయ, నగరాలకి వాస్తు లేదంటారు. చిన్న చిన్న ఊళ్ళల్లోనే వాస్తు. ఇంత విపరీతంగా పెరిగిపోయిన చోట అంత పెద్ద వాస్తు చూడక్కర్లా.
అవునా రమ్మగారు?
పాత మాటే ఇది, కొత్తగా పుట్టిన మాట కాదు.
ఓకే ఓకే.
మహానగరాలకు వాస్తు లేదు అంటారు. మనం ఇప్పుడు ఏం చేస్తాం జనరల్గా అయితే, ఓ ఇల్లు తీసుకుంటే తూర్పు వాకిల పడమటి వాకిల ఏదో వాకిలు చూస్తారు కదా ఇంచుమించుగా అందరూ.
అవును.
వెంటిలేషన్ బాగుంటుంది తూర్పు పడమరలు అయితే, ఉత్తర దక్షిణాల కోణాలు వచ్చేసినాయా, ఇంట్లో ఓ పక్కన కేసుగా పెరిగిపోయిందా, ఓ పార్ట్ ఏమైనా, ఈశాన్యం మూసుకుపోయిందా, నైరుతి తెరుచుకుపోయిందా, వంటగది ఎక్కడుంది, బాత్రూములు ఎక్కడున్నాయి, తర్వాత సరిసంఖ్య బేస్ సంఖ్యలు ఉన్నాయా, సరి సంఖ్యలు ఉండాలి, బేస్ సంఖ్యలు ఉండకూడదు.
వంటగది ఎటుంది?
తలుపులు కానీ ద్వారబంధాలు, తర్వాత కిటికీలు, బేసిక్ థింగ్స్ ఇవి చూసుకుని చేరతాం ఒక ఇంట్లో. ఇప్పుడు అది మన సొంత ఇల్లు అనుకో. సొంత ఇల్లు అయితే మనకి ఏదైనా మొదటే ఇలాంటి అనుమానాలు ఉంటే చేరే ముందే దాన్ని ఏదో సరి చేయించుకుని ఎంతో కొంత, చాలా కాకపోయినా చేయించుకుంటాం. అద్దె ఇల్లు అనుకో, ఈ ఇంట్లో ఉన్నాం మనకేదో సమస్య ఉంది, ఇల్లు మార్చేస్తే అయిపోదు,
అనుమానం ఎందుకు?
అనుమానం ఎందుకు? ఇప్పుడు దీంట్లో మళ్ళీ మనకు ఉద్యోగం రాకపోవటం అంటే, ఇప్పుడు నీకు అన్నీ ఉండి మంచి క్వాలిఫికేషన్ ఉండి మంచి అవకాశాలు కూడా ఉండి ఉద్యోగం రాకపోతే దీనికి ఇంకేదో కారణమేమో అని అనిపించవచ్చు. మీ వాడు సరిగ్గా చదువుకోలేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఉద్యోగాలు రావట్లేదు. అప్పుడు వాస్తు మీదకి ఎలా వెళ్తామమ్మా చెప్పు?
సరైన అర్హత లేనప్పుడు అర్హత మీద కదా ఆలోచించాలి.
అర్హత మీద కదా. మనకు అర్హత ఉండి అన్నీ ఉండి సమస్త ఉండి అష్టతెలువులు ఉండి ఎక్కడో కుదరటం లేదంటే అప్పుడు నువ్వు ఆలోచించాలి.
కరెక్ట్ అండి.
అయినా సంతానం, పిల్లలు లేకపోవటం, పిల్లలు లేకపోతే ఇప్పుడు ఆ ఇంట్లో ఒక ఫ్యామిలీ చేరారు, ఆ ఇంట్లో చేరని ఎవ్వరికీ పిల్లలు కలగట్లేదు అనుకో, అప్పుడు తీసుకోవాలి. పర్టికులర్ ఒక జంటకి పిల్లలు కలగకపోతే వాస్తు దోషమే అని ఎలా అంటాం మనం? ముందు డాక్టర్ని చూడాలా, ఇద్దరిలో ఎవరిదో ప్రాబ్లం చూడాలా, ఏమైనా మ్యాన్రికాలా, ఏమైనా బ్లడ్ రిలేషన్ ఉందా వీళ్ళకి, లేదా సేమ్ బ్లడ్ గ్రూప్స్కి చెందిన వాళ్ళ, అమ్మాయికి ఏమైనా పీరియడ్ ఇష్యూస్ ఉన్నాయా, అబ్బాయికి ఏమైనా ఇంకేమైనా టెన్షన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అసలు వీళ్ళిద్దరి మధ్య సరైన సత్సంబంధాలు ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసి అప్పుడు వాస్తు.
సమస్య ఏంటో తెలుసు. <chuckles> అవును.
ఇవన్నీ ఉంటే సమస్తము ఉండి అది వీళ్ళ సొంత ఇల్లే అయితే అప్పుడు వాస్తుకు వెళ్ళాలి. ఈ వాస్తులో కూడా పెద్ద రకం ఈ గోడ పగలగొట్టి ఆ కిటికీ తీసేది అది మూసేసి చేయాలంటే ఎట్లా చేస్తాం? పైగా మనకేంటంటే గురువులు ఎక్కువైపోలేదమ్మా ఇప్పుడు,
బాగా చెప్పారు రమ్మగారు.
అవునా? పైగా యూట్యూబ్ మహా పెద్ద గురువు, అందులో ఎవరో ఎవరో పెద్ద మనిషి, నాలాంటి పెద్ద మనిషి, బాగా తెలిసిన పెద్ద మనిషో లేదా నాలాగా అంతగా తెలియని తెలిసి తెలియని పెద్ద మనిషో చెప్తారు.
ఒకరొకటి.
చెప్పేసరికి కింద ఒక 100 కామెంట్లు వస్తాయి. ఇలాగే చేస్తే మాకు చాలా ప్రాబ్లం వచ్చింది, మాకు దక్షిణ బాకీలు సూట్ కాలేదు అనగానే ఇది చెప్పేది కరెక్ట్ కాదేమో అని చదివే వాళ్ళకి అనిపిస్తుంది.
అంతే.
దీని మీద టెన్షన్ డెవలప్ చేసుకుంటారు. మేము దక్షిణపు ఇంట్లోనే ఉన్నాం, మా ఇంట్లో పిల్లలు చనిపోయారు, మాకు డబ్బులు పోయినాయి, మా వ్యాపారం నష్టం వచ్చేసింది, మేము అడుక్కు తింటున్నాం, దిక్మాల దక్షిణ వాకిలి లేదా లేదా తూర్పాకలు మంచిది కాదు అని రాస్తారు ఒక ఎవరో. మనకి ఇప్పుడు కామెంట్సే కదా జయ మన లోకం, వేరే లోకం లేదు మనకి.
అవునండి.
అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పై వాళ్ళ పెద్ద మనిషి మాట వినాలా, కింద వందల్లో రాసిన ఈ కామెంట్స్ వినాలా, ఫాలో అవ్వాలా తెలీదు.
అవును.
పైగా ఇవి యూట్యూబ్లో కూడా మనకి ఏది నచ్చుతుందో నచ్చేదాకా చూస్తూనే ఉంటాం. ఫేస్ ప్యాక్లకి వీడియోలు చూసినట్టుగానే అమ్మ మనం మంత్రాలకి గురువులను డజన్ల మందిని చూస్తున్నాం, వాస్తుకి డజన్ మంది గురుగారులను చూస్తాం.
ప్రతిదీ ఆప్షన్స్ పెరిగిపోయినాయి కదా రమ్మగారు.
పెరిగిపోయినాయి జయ.
ఇప్పుడు ఒక
ఇది మనకి ప్లస్ అవటల్లా ఎంత విపరీతమైన మైనస్ అయిపోయిందంటే మన కర్మ ఇది.
అసలు ఏది నిజమో ఏది కాదో తెలియట్లేదు రమ్మగారు. ఏది ఫాలో అవ్వాలో అర్థం కావట్లా.
ఏది ఫాలో అవ్వాలి, ఏది మనకి వర్తింపజేసుకోవాలో అర్థం కావటల్లా, అర్థం అవ్వదు.
అస్సలు లేదు.
అందుకని మనం ఏం చేయాలి, ఇలా సోషల్ మీడియా జోలికి వెళ్ళకూడదు. ఓకే, ఒక గురువు వాస్తుకి, ఆయన చాలా ప్రూవెన్ పెద్ద మనిషి, నాకు మళ్ళీ కొంచెం తెలిసిన పెద్ద మనిషి కాదు, బాగా వెల్ వర్స్డ్, వాళ్ళని పట్టుకోండి.
అంతే. <laughs>
మంచో చెడో స్వల్పమైన మార్పులు చెప్పండి గురుగారు, పెద్ద పెద్దవి చేయలేమని చెప్పుకోండి. అద్దెళ్ళు అయితే మారిపోండి, సొంత ఇల్లు అయితే చిన్న స్వల్పమైన మార్పులు చేయండి. ఇప్పుడు ఈ విద్వాన్ గారు ఇది చెప్పి వెళ్ళిపోయారనుకో, 2 ఏళ్లలో ఇంకో విద్వాన్ వస్తాడు, మహావిద్వాంసుడు, ఆయన ఇంకొకటి చెప్తాడు, ఆయన చదువుకున్న విధానం అది.
అది.
మధ్యలో చైనీస్ వాస్తు, మనం దాన్ని అసలు కాదనలేమమ్మా, కాదనలేకపోతాం.
అవునండి.
ఇది గోల. ఇప్పుడు పిల్లలు పుట్టలేదు, ఉద్యోగాలు రాలేదు, సరే పిల్లలకే చదువులు రావట్లేదు. మొన్న ఒకళ్ళు, ఇప్పుడు వాళ్ళ పేరు చెప్తే పాపం కష్టపెట్టుకుంటారేమో, పేర్లు నాకు కూడా గుర్తులేదమ్మా, 6-7 ఏళ్ల పిల్లాడు, ఫోకస్ లేదు, ఫోకస్ అవడానికి పిల్లాడికిట ఏదైనా పరిహారం చెప్పమని అడిగింది. 7 ఏళ్ల చంటి బిడ్డకి ఫోకస్ కావాలా? ఈ జాతకాలు అడుగుతుంటారు టీవీలో, అప్పుడప్పుడు టీవీ ప్రోగ్రాంలు చూస్తాం కదా. మా అబ్బాయి 17లో పుట్టాడు, 18లో పుట్టాడు, వాడి జీవితం ఎలా ఉంటుందో. 17లో పుట్టిన వాడికి ఇప్పుడు ఎంతమ్మా వయసు?
ముక్కు పచ్చలారలా చంటి బిడ్డ, 6-7 ఏళ్ల పిచ్చి వెధవ, చిన్న వెధవ, ఇంత పిల్లవాడు, వాడి భవిష్యత్తు కావాలి, వాడి టీవీలో అడగాల.
వాడికి అలా ఉన్నాం.
పిల్లలు సరిగ్గా చదవట్లేదు ఎందుకు, వాడికి రావట్లేదా, వాడికి ఐక్యూ లేదా, వాడు ఏదైనా చేయలేకపోతున్నాడా, మ్యాథ్స్ వాడికి టఫ్గా ఉన్నాయా, ఓ ట్యూషన్ పెడదాం, మన టైం అంతా దాని మీద పెడదాం. ఈ పరిహారాలు కనుక్కునే బదులు పిల్లాడి మీద టైం పెడితే సరిపోదు కదా.
అంతేగా మరి.
ఏ వినాయకుడి గుడికో తీసుకెళ్ళి రోజు ఓ 11 ప్రదక్షిణాలు చేయిస్తే ఐక్యూ పెరుగుతుంది పిల్లాడికి. ఓ 100 గుంజీలు తీయించండి వినాయకుడి గుళ్ళో, దానికి వాస్తు కారణం అవుతుందా? కాదు కదా. పెద్దయినా పిల్లలకి చదువులు రావట్లేదంటే వాళ్ళకి ఇంకేదో వస్తుంది, అది గమనించుకోవాలి మనం. దానికి వాస్తుని కారణం చేయకూడదు.
అవును.
నేను మొదటే చెప్పా, నీకు అష్ట తెలుగులు ఉండి ఏదో ఎక్కడో కుదరటం లేదు అని అనిపిస్తే అప్పుడు దాని మీదకి వెళ్ళాలి మనం, ఆలోచించాలి, అంతే.
అప్పుడు ఏదో దోషం ఉందని ఆలోచించాలి. అంతే.
అంతే తప్ప ఇప్పుడు జనరల్గా మనం తూర్పు పడమరలు ఏవో చూసుకున్నాము, ఏవో కార్నర్స్ మనకి సూట్ కావు, ఎవరినైనా సలహా అడిగి అక్కడ పచ్చటి మొక్క పెట్టుకోవటం, అక్కడ దేవుడి ఫోటో పెట్టుకోవటం, అలా చేయొచ్చు జయ, అట్లా చేయొచ్చు.
చిన్న చిన్న పరిహారాలు.
చిన్న చిన్న పరిహారాలు. దక్షిణ గోడకి ఇది పెట్టడం, మనం దక్షిణముఖంగా పెట్టుకోవటం, దక్షిణామూర్తి. ఇంట్లో పిల్లలకి చదువులు రాకపోతే దక్షిణముఖంగా ఉత్తరపు గోడకి తగిలిస్తారు, దక్షిణాభిముఖంగా ఉండాలి దక్షిణామూర్తిని పెట్టడం. ప్రతి గురువారం ఏదైనా శనగలతో నివేదన చేసి ఒక అగరత్తి పూల చూపించి ఆయనకు దండం పెట్టడం, పిల్లలకి ఏదైనా నేర్పించడం, వినాయకుడి గుడికి తీసుకెళ్ళటం, దక్షిణామూర్తి క్షేత్రాలు ఎక్కడన్నాయో చూసుకుని వాటికి తీసుకెళ్ళటం, అట్లాంటివి చేస్తే మీకు సమస్యలు కొంచెం తగ్గుతాయి.
అవును.
ప్రతిదాన్ని వాస్తుకే ముడిపెట్టి ఇల్లు పగలగొట్టుకుంటూ ఎటా ఉంటాము, ఇల్లు మారుస్తూ ఎలా చేయగలము?
కష్టం కదా, కష్టం కదా.
కష్టం కదా. మీ సొంత ఇల్లు కాకపోతే మీకు వాస్తులోనే ప్రాబ్లం ఉందని మీకు గట్టిగా అనిపించి అన్నీ సరిగ్గా ఉన్నా ఎక్కడో ఒక అన్బన్ ఉంది అంటే అది మన జాతకంలో కావచ్చు, యూనివర్స్ మనల్ని ఒప్పుకోవట్లేకపోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, లేదా వాస్తు కూడా కావచ్చు. ఇలా రీజనింగ్ తోటి ఆలోచించి దాని మీదకి వెళ్ళండి.
గుడ్డిగా నమ్మద్దు.
ఎలా అంటే ఇప్పుడు చూడు, మన ఇంట్లో ఒక వస్తువు పోయిందనుకో జయ, టేబుల్ మీద పెట్టాం, ఫోన్ కనపడలేదు, మీరు ఏం చేస్తారు? రీజనింగ్గా ఆలోచిస్తారా? ఎవరు వచ్చారు ఇంట్లోకి, కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు, పర్టికులర్ ఏ టైంలో అయిందో ఒక అరగంటలో తేల్చేసుకుంటారు మీరు, అవునా?
మొత్తం.
రీజనింగ్ ఉంది చూడు.
అవును.
ఇలాగ మన సమస్యలకు కూడా రీజనింగ్ ఉండాలి. ఉంటే అప్పుడు వాస్తు దానికి కారణం అవునో కాదో మనకు తెలుస్తుంది. కొన్ని దిక్కుల్లో బరువులు పెట్టకూడదు, అది చూసుకోండి. ప్రధానమైంది. ఎక్కడ నీళ్లు ఉండాలో అక్కడ నీళ్లు ఉండాలి, నిప్పు ఎక్కడ ఉండాలో అది అక్కడ ఉండాలి. బీరువాలు పెట్టడానికి ఒక ప్రత్యేకమైన ప్లేసు, నైరుతిలో బీరువాలు పెట్టుకోవాలని చెప్తారు. ఈశాన్యంలో నీళ్లు ఉండాలి, ఆగ్నేయంలో మన స్టవ్ అది ఉండాలి. ఆగ్నేయంలోనే మనకి వంటిళ్ళల్లో ఎలా ఉంటుందంటే స్టవ్ ఆగ్నేయపు వంటిల్లే ఉంటుంది మనకి, కానీ పక్కనే వాటర్ సింకులు కూడా ఉంటుంది కదా.
అవును.
అప్పుడు ఏం చేయాలి, సింకుని దీన్ని సెపరేట్ చేయండి. ఆ మధ్యలో చిన్న బాటిల్లో ఓ 2 మనీ ప్లాంట్ కొమ్మలు వేసి అక్కడ పెట్టండి, సింక్కి స్టవ్కి మధ్యలో గట్టు మీద.
ఇట్లాంటివి ఏవైనా చిన్న చిన్న పరిహారాలు వాటి కోసం వెతకండి. వాస్తు దోషాలలో ప్రధానమైన దోషం ఏముంటుందంటే జయ, నా ఉద్దేశం ఇల్లు క్లీన్గా లేకపోవటం, చెత్త పేర్చేయటం, ఇంట్లో పాత సామాన్లు, పాత బట్టలు, పాత చెప్పులు, పనికిరానివి ఎప్పుడో ఉపయోగపడతాయని దాచిపెడతాము. ఎవరివైనా వస్తువులు తెచ్చి వాళ్ళవి ఇవ్వకుండా మన ఇంట్లోనే ఉంచుకుంటాము, ఎప్పటికీ వెనక్కి తిరిగి ఇవ్వము. మనకు మనం ఉపయోగపడకపోయినా సరే ప్లాస్టిక్ డబ్బాలు, చెప్పులు, సామాన్లు, చెత్త చెదారం అవన్నీ ఉంచొద్దు.
ఉంచి ఉంచి
ఇల్లు క్లీన్గా ఉంటే వాస్తు బాగుంటుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకపోతే వాస్తు దానంతటదే బాగుపడుతుంది. ఎంత మామూలు ఇంట్లో అయినా కనీసం ఒక 4 పచ్చటి మొక్కలు ఉంచుకోండి. తులసి మొక్కలు ఉంటాయి కదా. తర్వాత ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ ఎవరి వాకిట్లో అయినా కనపడుతుంది, తెచ్చుకోండి. ఓ రెండు చిన్న బాటిల్లో, గ్లాస్ బాటిల్లో నీళ్లు పోసి అందులో పెడితే ఆ ఆకుపచ్చదనం అన్ని పక్కల నుంచి కనపడుతూ ఉంటుంది కదా.
అవును
ఇంట్లో ప్లాస్టిక్ పువ్వులు, ప్లాస్టిక్ సామాన్లు, ప్లాస్టిక్ షోపీస్లు ఉంటే వాటిని తీసి పారేయండి.
తగ్గి
వాస్తు బెటర్ అవుతుంది, దాంతో
ఓ
బెటర్ అవుతుంది జయ. మీరు ఆకుపచ్చ మొక్కలు ఒక 4-5 పెట్టండి వాకిట్లో, కొంచెం చిన్న వాకిలే. తులసి మొక్క ఒక కుండి పెట్టుకోలేము మనం, ఒక హ్యాంగింగ్ వేలాడేది పెట్టుకోండి 4 మొక్కలు, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఇళ్లల్లో.
అంతే.
ఇలా చేసి మనం వాస్తు చిన్న పన్న సమస్యల్ని అధిగమించగలుగుతాం. ఫలానా పెట్టచ్చు, పెట్టకూడదు ఇలాంటివి కొన్ని సూత్రాలు ఉంటాయి, బేసిక్ థింగ్స్.
అవి వాస్తు కన్సల్టెంట్తో మాట్లాడు.
కన్సల్టెంట్ తోటి ఆ బేసిక్ థింగ్స్ని కొంచెం సెట్ చేయించుకోండి.
రైట్
సొంత ఇళ్ళు అయితే వాటితోటి మనం మేనేజ్ అయిపోవచ్చు.
రైట్. నమస్తే రమగారు.
నమస్తే జయ.